అందరికీ తెలియజేస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై మూడవ వచనం చదవండి. ముప్పై మూడవ వచనం గట్టిగా చదవండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం ముప్పై మూడవ వచనం గట్టిగా.
మోసపోకుడి.
మోసపోకుడి, మోసపోకుడి.
దుష్ట సాంగత్యము
మోసం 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 జరుగుతుంది. ప్రియ యవనస్తులారా, యవన బిడ్డలారా, మిమ్మల్ని మోసం చేస్తున్నారు. మీ కళ్ళు తెరుచుకోవడం లేదు. నా స్నేహితుడు ఇంకా మంచోడు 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 అనుకుంటున్నావేమో, వాడు చాలా కపటంగా ఆలోచిస్తా ఉన్నాడు. నీకు చెడ్డ పేరు తీసుకురావాలని, నీ భవిష్యత్తును నాశనం చేయాలని, నీ పేరు చెడగొట్టాలని ఎంతగానో కుట్రలు చేస్తాను. చదువు చదువు. మోసపోకుడి,
మోసపోకుడి, దుష్ట సాంగత్యము
దుష్ట సాంగత్యము
దుష్ట సాంగత్యము
మంచి నడవడిని
మంచి నడవని చెరు.
మంచి నడవడిని చెరుపును.
చెరుపును.
మంచి నడవడిని, మంచిగా ఉన్నోడిని, మంచిగా హాయిగా ప్రశాంతంగా తల్లిదండ్రులు.